నమస్తే. ఇక్కడ గ్యాస్ పొయ్యి పైన స్టీల్ కళాయి అండి, స్టీల్ కుక్కర్ పెట్టినండి. ఏంటంటే మనం ఏది చేసినా ఎంత చిన్నదవనివ్వండి, ముందు దేవుడికి మనం చూపించాల్సిందే కదండి. అలా పెట్టేయాలి. అలాగే కుడుములు మీకు ఇంతకుముందు కూడా చెప్పానండి. కుడుములు పెట్టేటప్పుడు పనసాకులు దొరికితే మాత్రం పెట్టేసుకోండి, కడిగేసేసి అందులో వేసుకొని ఆరోగ్యానికి మంచిదే, చాలా టేస్ట్ కూడా చిన్న డిఫరెన్స్ వచ్చినట్టే నాకు అనిపిస్తుందండి. అలా చేసుకోండి. అలాగే ఒక మంచి మాట అండి, నాకు సొంతంగా ఐడియా వచ్చింది, వినే ఉండొచ్చు మీరు. ఏంటంటే మనం ఇంట్లో కానీ ఎక్కడైనా సరే డిస్టర్బెన్స్లు వస్తాయి కదండి. అలాంటప్పుడు అవి ఆలోచించుకుంటూ మనం బీపీ పెంచుకోవద్దండి. ఒకటి చెప్పనండి, ప్రతి ఒక్కరు ఎవరిది వాళ్ళదే కరెక్ట్ అనుకుంటారు కదండి, నిజమే కదా. అలాగే నేను ఒక విషయం చెప్తున్నానండి, ఇది మాత్రం ఎవరైతే కరెక్ట్ అలాగే అనుకుంటారో ఎవరిది వారు, అలాగే మనదే తప్పు అనుకుంటూ మనమే అనుకున్నాం అనుకోండి, మనకి ఏ బీపీ రాదండి. ఏమైపోయింది అలాగ అనుకున్నంత మాత్రానికి ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు. మనదే తప్పు అనుకుందాం, వాళ్ళే కరెక్ట్ అనుకుందాం, అవతల వాళ్ళే కరెక్ట్ అనుకుందాం. ఏమంటారండి? ఇలా చేసి చూడండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఓకే అండి.